ఈ వీడియోలో కనిపిస్తున్న ఆవు కోడిదున్నైతే అమ్మకానికి అయితే పెడుతున్నాను. అలాగే కోడి వయసు వచ్చేసి ఎనిమిది నెలల వయసు. అలాగే ఆవు సుడి మీద ఉంది, ఆరు నెలల సుడితో ఉంది. అలాగే యాభై ఆరు సైజ్ అయితే ఉంది ఆవు కూడా. అలాగే ఆవు వచ్చేసి ఇప్పుడు రెండో ఈత, ఇప్పుడు కూడా ఆరు పళ్ళల్లోనే ఉంది. అలాగే మీరు ఖచ్చితంగా కావాలనుకున్న వాళ్ళైతే నా నెంబర్ అయితే పెడతాను, వాళ్ళైతే నాకైతే ఫోన్ చేయండి. టైంపాస్ కాల్స్ మాత్రం అస్సలు చేయకండి. అలాగే ఈ ఆవు దూడ రేటు వచ్చేసి తొంభై వేలుగా అయితే నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఫిక్స్ అనేది అయితే కాదు, మాట్లాడితే తగ్గే అవకాశం అయితే ఉంది. అలాగే కోడిదూడ హైట్ వచ్చేసి యాభై నలభై ఏడు సైజ్ అయితే ఉంది.
ఎనిమిది నెలల వయసు ఉన్న పాలపళ్ళ కోడెదూడ.
మీరు ఖచ్చితంగా కావాలనుకున్న వాళ్ళైతేనే నాకు ఫోన్ చేయండి. అలాగే నా అడ్రస్ వచ్చేసి కర్నూలు జిల్లా పత్తికొండ తాలూకా తుగ్గలి మండలం తుగ్గలి గ్రామం నాది వచ్చేసి. అలాగే ఈ కోడిదూడ ఎలా ఉందో మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే మీరు కూడా మన ఛానల్లో ఏదైనా అమ్మాలనుకున్న వాళ్ళైతే ఈ వీడియో కింద నా నెంబర్ అయితే పెడుతున్నాను, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేయండి, ఫ్రీగానే అప్లోడ్ చేస్తాను.